Hello students, welcome to Study Geeks. ఈ వీడియోలో మనము East Godavari డిస్టిక్ సంబంధించిన అనాలిసిస్ చూద్దామండి. సో ప్రీవియస్గా మనము కర్నూలు డిస్టిక్ సంబంధించి అలాగే గుంటూరు డిస్టిక్ సంబంధించి కట్ ఆఫ్ అనేది ఎంత ఉండొచ్చు అనేది ఒక అంచనా కోసం అభ్యర్థుల కోసం మన ఛానల్ అందుబాటులో ఉంచాము. ఎవరైనా చూడకపోతే వాటి లింక్స్ డిస్క్రిప్షన్లో ఉంటాయి, ఒకసారి చెక్ చేయండి, ఛానల్ చెక్ చేయండి, ఛానల్లో కూడా మీకు కనిపిస్తాయి. అలాగే కొంతమంది స్టూడెంట్స్ అడుగుతున్నారు, సార్ మీరు చెప్తున్న పోస్టులు చాలా తక్కువగా ఉన్నాయి కానీ మాకు ఇచ్చిన నోటిఫికేషన్ల పోస్టులు ఎక్కువగా ఉన్నాయి కదా అని అడుగుతున్నారు. నేను చెప్తుంది ఏంటంటే కేవలం మనకి రోస్టర్ రిలీజ్ చేశారు కదండి, ఆ గవర్నమెంట్ రోస్టర్ రిలీజ్ చేశారు కదా, ఆ రోస్టర్లో ఉన్న పోస్టుల ప్రకారం చెప్తున్నానండి. సో మనకి అఫీషియల్ నోటిఫికేషన్లు ఇచ్చిన పోస్టులు కొంచెం ఎక్కువగా ఉంటాయి. అంటే అందులో ఏముంటాయి, Telugu plus Urdu. For for example East Godavari ఉందనుకో, రోస్టర్ అనేది మనకి మూడు వందల డెబ్బై ఎనిమిది పోస్టులకి రిలీజ్ చేశారండి. కానీ ఒరిజినల్గా మీకు ఎన్ని ఇచ్చి ఉంటాడు, ఐదు వందల అబోవ్ ఉండి ఉంటాయి, ఓకేనా. సో అందులో ఏముండొచ్చు, తెలుగు ఉర్దూ పోస్టులు ఉండొచ్చు, అలాగే కొన్ని బ్యాక్లాగ్ అయిన లాస్ట్ ఇయర్ పోస్టులు ఉండొచ్చు, ఇంకా క్లియర్ వేకెన్సీ కాకుండా కోర్టు కేసులు పెండింగ్ పడిన పోస్టులు ఉండొచ్చు, సరేనా. అలాగే ఇంకా వేకెన్సీ అవ్వబోయే పోస్టులు కూడా ఈ నోటిఫికేషన్లో ఆ డిస్టిక్ లో చూపిస్తారనమాట. సో అది ఎంత ఎక్కువ పోస్టులు ఇచ్చామని చెప్పుకుంటాకి ఆ గవర్నమెంట్ చేసే ఒక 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 ప్లాన్ అనమాట. సో కానీ మనకేంటి, రోస్టర్లో ఉన్న వరకు కన్ఫామ్ గా ఈ నోటిఫికేషన్ లో మనకి ఫిల్ అవుతాయి, మిగతా అన్ని ఆ టైంకి క్లియర్ అయితే వాటిని కూడా ఫిల్ చేస్తారు, లేకపోతే చేయరనమాట. సో కాబట్టి మనకు రోస్టర్లో ఉన్న వాటిని మాత్రమే నేను ఇక్కడ పోస్టుల సంఖ్యను తీసుకుని చెప్తూ ఉన్నాను. సో అభ్యర్థులు ఈ విషయాన్ని గమనించండి. అలాగే సార్ మీకు నోటుకొచ్చిన అనాలిసిస్ చెప్పేస్తున్నారు అని చెప్పేసి కొంతమంది బాధపడుతున్నారు కదా, ఇది మేము సైంటిఫిక్ గానే అనాలిసిస్ చేసి చెప్తున్నామండి. సో ఇది చెప్పడం కోసం నాకున్న క్వాలిఫికేషన్ ఏంటని అడుగుతున్నారు కదా, సో నేను ఒక త్రీ మూడు డిఎస్సీలకి స్టూడెంట్స్కి గైడ్ చేశానండి. సో యాజ్ నేను కూడా గవర్నమెంట్ టీచర్గా వర్క్ చేస్తున్నాను, డిస్టిక్లో థర్డ్ ర్యాంక్ సాధించి నేను జాబ్ సాధించాను. సో కాబట్టి ఈ క్వాలిఫికేషన్స్ సరిపోతాయి అనుకుంటున్నాను. ఫిఫ్టీ ప్లస్ స్టూడెంట్స్కి ఇప్పటికీ జాబ్ వచ్చేలాగా మా సైడ్ నుంచి గైడ్ చేశాము మా టీం తరఫున. సో ఈ డిఎస్సిలో కూడా దాదాపుగా యాభై నుంచి వంద మంది అభ్యర్థులు డిఎస్సి పోస్ట్ చే సాధించడానికి రెడీగా ఉన్నారు. సో ఈ క్వాలిఫికేషన్స్ అన్నీ కూడా ఈ అనాలిసిస్ చేయడానికి సరిపోతాయి అని చెప్పేసి మేము భావిస్తున్నాము. ఏదైనా మీకు మేము చేసిన దాంట్లో సార్ ఇక్కడ పొరపాటు ఉంది లేదా ఎంత ఉండొచ్చు అని మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయడంలో తప్పు లేదండి. సో అర్థం చేసుకుంటారని భావిస్తూ మీ అనాలిసిస్ని కూడా కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి, మేము దాన్ని ఖచ్చితంగా రెస్పాండ్ అవడానికి ట్రై చేస్తాం. సో లేట్ చేయకుండా మన వీడియోని స్టార్ట్ చేద్దాం. చూడండి, East Godavari డిస్టిక్లో ఓసీ కేటగిరీలో రోస్టర్లో మనకి నూట ముప్పై మూడు ప్లస్ ముప్పై మూడు నాన్ లోకల్ ముప్పై మూడు ఉన్నాయన్నమాట. సో మొత్తం కలిపి నూట అరవై ఆరు పోస్టులు ఇచ్చారండి. మనకి అభ్యర్థులు రెండు వేల ఐదు వందల మందికి పైగా ఉన్నారండి. సో ఇది అబ్స్ట్రాక్ట్ మాత్రమే, ఒక వంద మంది అటు ఇటుగా ఉండొచ్చు మేము ఇచ్చిన నెంబర్కి. ఎందుకంటే మనకి రిలీజ్ చేసిన గవర్నమెంట్ రిలీజ్ చేసిన నెంబర్ ఆఫ్ స్టూడెంట్స్ లో స్కూల్ అసిస్టెంట్ ఎస్జిటి కలిపి ఉంటారు కదా, మేము వాళ్ళని సమానంగా ఈక్వల్ గా షేర్ చేసి సుమారుగా ఎంత ఉండొచ్చు అనే దాన్ని మేము మీకు ముందు పెడుతున్నాం అనమాట. సో కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ అనేది ఎంత ఉండొచ్చు అని కనుక చూస్తే సెవెంటీ ఫైవ్ ప్లస్ అనేది మేము మీకు ఇక్కడ సేఫ్ జోన్ గా కనిపిస్తుందండి. కానీ సెవెంటీ త్రీ ప్లస్ కనుక మీరు స్కోర్ చేసినట్లయితే మీరు ఓసీ క్యాండిడేట్ కనుక అయ్యి ఉంటే East Godavari local student కనుక అయి ఉంటే, మీకు ఈడబ్ల్యూఎస్ కనుక లేకు లేకపోతే మీరు ఇక్కడ పోస్ట్ని ఎక్స్పెక్ట్ చేయడానికి సెవెంటీ త్రీ కంటే ఎక్కువ మార్కులు స్కోర్ చేసుకుంటే మీరు కొంత సేఫ్ జోన్లో ఉన్నట్లుగా భావించాలి. ఇక్కడ ప్రతి సెక్షన్లో నాన్ లోకల్ స్టూడెంట్స్ ఒక ఐదు మార్కులు, ఇక్కడ మేము ఇచ్చే అబ్స్ట్రాక్ట్ వాల్యూకి ఒక ఐదు మార్కులు ఎక్కువగా సాధించాలండి. ఈ ఈ వాల్యూస్ మేము మీకు అందించడానికి, ఈ అనాలిసిస్ చేయడానికి దాదాపుగా మూడు వందల యాభై నుంచి మూడు వందల డెబ్బై మంది మార్కుల్ని అనాలిసిస్ చేస్తున్నామండి. వాటన్నిటిని ఆప్షన్ యావరేజ్ చేసి చెప్తున్నాం అనమాట. సో కాబట్టి మ్యాక్సిమం సైంటిఫిక్ గా ఉండడానికి అవకాశం ఉండే ఉంటుందన్నమాట. తర్వాత ఈడబ్ల్యూఎస్ కోటాలో చూడండి, ఇక్కడ స్టూడెంట్స్ చాలా ఎక్కువ మంది ఉన్నారండి మిగతా జిల్లాలతో కంపేర్ చేసుకుంటే ఈస్ట్ గోదావరి జిల్లాలో. సో కాబట్టి ఇక్కడ మనకి seventy one plus or seventy plus ఉంటే తప్ప ఈడబ్ల్యూఎస్ ఎవరైతే నాన్ లోకల్ స్టూడెంట్స్ ఉన్నారో వాళ్ళకి సేఫ్ జోన్ గా కనిపిస్తూ ఉంది. సెవెంటీ వన్ ప్లస్ అనేది కనుక మీరు స్కోర్ చేస్తుంటే మీరు ఇక్కడ సేఫ్ గా ఉంటారండి. అదే ఉమెన్ అనుకోండి, ఒక రెండు మార్కులకి మీకు వెసులుబాటు ఉండొచ్చు, ఒకటి లేదా రెండు ఉండొచ్చు అండి ప్రతి సెక్షన్ లో కూడా ఉమెన్ అయితే. ఎందుకంటే ఉమెన్ రిజర్వేషన్ అనేది స్పెషల్ గా ఉండదు కదా, అది హారిజాంటల్ రిజర్వేషన్ అనమాట. అంటే ఏంటి, తీసుకున్న అభ్యర్థుల్లో already thirty three percent women ఉంటే ఇంకా వాళ్ళకి ఇంకా తీసుకోరు అనమాట. ఒకవేళ ఉమెన్ లేకపోతేనే అప్పుడు ఇంకా ఎక్స్ట్రా కింద ఉన్న వాళ్ళకు కూడా అవకాశం వచ్చే అవకాశం ఉంటుంది. So there is a possibility అనమాట, అంతే. వన్ ఆర్ టూ మార్క్స్ కొంచెం తక్కువ వచ్చినా కానీ మీకు తీసుకునే అవకాశం మాత్రమే ఉంటుంది. సో సెవెన్ ఎవరికైనా సరే సెవెంటీ వన్ ప్లస్ అనేది ఇక్కడ సేఫ్ జోన్ గా మనకి కనిపిస్తూ ఉందండి. నెక్స్ట్ బీసీఏ సంగతి చూసామనుకోండి, అండ్ బీసీఏ బీసీడి ఇక్కడ అభ్యర్థుల్లో చూసారంటే దాదాపుగా కొంత మోడరేట్ గా అభ్యర్థుల నెంబర్ కనిపిస్తూ ఉంది. అలాగే వాళ్ళ పర్ఫార్మెన్స్ కూడా కొంచెం దగ్గర దగ్గరగా అందరూ సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ మధ్యలో ఎక్కువ మంది ఈ రేంజ్ లో ఉన్నారండి, బీసీఏ అభ్యర్థులు కానీ అలాగే బీసీడి అభ్యర్థులు కానీ. సో కాబట్టి మనం ఇక్కడ బీసీఏ కట్ ఆఫ్ మనం ఎంత ఎక్స్పెక్ట్ చేయొచ్చు సార్ అంటే సిక్స్టీ సెవెన్ ప్లస్ కనుక మీరు స్కోర్ చేస్తుంటే, సిక్స్టీ సెవెన్ ప్లస్ కనుక మీరు స్కోర్ చేస్తుంటే మీరు ఇక్కడ జాబ్ని ఎక్స్పెక్ట్ చేసే అవకాశం ఉంటుందండి. ఓకేనా. అదే ఉమెన్ అయితే మీకు ఒక రెండు మార్కులు అటు ఇటు ఉండొచ్చు. నాన్ లోకల్ అయితే ఖచ్చితంగా ఒక ఐదు కంటే ఎక్కువ మీరు ప్లస్ లో ఉండాలన్నమాట. సెవెంటీ టూ ప్లస్ ఉంటే కానీ మీకు ఇక్కడ సేఫ్ జోన్ మనకి కనిపించట్లేదు. ఓకేనా. అలాగే ఓపెన్ లో నాన్ లోకల్ అనుకోండి seventy seven seventy eight above ఉంటే కానీ ఇక్కడ మీకు పోస్ట్ అనేది కన్ఫర్మ్ అని మనం చెప్పలేకుండా ఉన్నాం అనమాట. సో కాబట్టి ప్లస్ ఫైవ్ యాడ్ చేసుకుంటూ ఉండండి. నెక్స్ట్ మనం బీసీబీ సంగతి చూసామనుకోండి, ఇక్కడ సేఫ్ జోన్ అనేది మనకి సెవెంటీ ప్లస్ గా కనిపిస్తుందండి. ఇక్కడ చూడండి, పోస్టుల సంఖ్య ఎక్కువ ఉన్నప్పటికీ క్యాండిడేట్స్ బీసీబీ క్యాండిడేట్స్ చాలా ఎక్కువగా three thousand five hundred members ఉన్నారు. సో that వాళ్ళందరూ కూడా చాలా బాగా పర్ఫామ్ చేశారు ఎగ్జామ్స్ లో కూడా. చాలా మంది సెవెంటీ అబోవ్ మార్కులు చెప్తూ ఉన్నారు. కాబట్టి ఇక్కడ కట్ ఆఫ్ కూడా సెవెంటీ అబోవ్ ఉండేదానికి ఇక్కడ బీసీబీలో అవకాశం కనిపిస్తూ ఉందండి. సో ఓపెన్ కట్ ఆఫ్ ఎంత ఉంటుంది అనే దాని పట్ల బీసీబీ కట్ ఆఫ్ కూడా కొంత మారే అవకాశం ఉంది. కాబట్టి ఇక్కడ మీరు సెవెంటీ ప్లస్ కనుక స్కోర్ చేస్తుంటే కొంత స్టేబుల్ గా ఉండొచ్చు అండి. అబోవ్ కనుక స్కోర్ చేస్తుంటే, అందుకంటే తక్కువ చేస్తుంటే కనుక మీకు ఛాన్సెస్ కొంచెం తక్కువగా ఉన్నట్లుగా మీరు భావించాలి. అలాగే బీసీసీ బీసీసీలో నాలుగు పోస్టులు రిజర్వ్ అయి ఉన్నాయండి. ఈ నాలుగు పోస్టులు రెండు వందల డెబ్బై ఐదు మంది అభ్యర్థులు పోటీ పడుతున్నారు. సో ఇక్కడ కూడా కట్ ఆఫ్ మనకి కట్ ఆఫ్ కొంత ఎక్కువ ఉండే అవకాశం ఉంటుంది. ఇది కూడా బీసీబీ లాగానే సెవెంటీ ప్లస్ కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉండొచ్చు అని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. ఒక టూ మార్క్స్ కొంచెం తక్కువ ఉండొచ్చు అండి. కానీ పోస్టులు లేకపోవడం వల్ల ఎవరైనా ఒక నలుగురు ఐదుగురు స్టూడెంట్స్ బాగా పర్ఫామ్ చేసి సెవెంటీ ప్లస్ కొట్టేశారంటే ఇక్కడ పోస్టులు అన్ని ఫిల్ అయిపోతాయి. కాబట్టి ఇక్కడ కూడా సెవెంటీ అబోవ్ ఉన్న స్టూడెంట్స్ మాత్రమే కొంత స్టేబుల్ గా ఉండే అవకాశం ఉంది. అంతకంటే తక్కువ ఉంటే కొంచెం కష్టంగానే ఇక్కడ ఛాన్సెస్ ఉంటాయి అన్నమాట. అలాగే బీసీడి చూసామనుకోండి, బీసీడీలో సిక్స్టీ ఎయిట్ ప్లస్ అనేది మనకి యావరేజ్ స్కోర్ గా కనిపిస్తుందండి. దాదాపుగా బీసీడీలో మేము సుమారుగా యాభై నుంచి యాభై ఐదు మంది స్టూడెంట్స్ ఒక యావరేజ్ మేము కండక్ట్ చేసి కలెక్ట్ చేసాము. సో వాళ్ళందరూ కూడా దాదాపుగా సిక్స్టీ ఫైవ్ నుంచి సెవెంటీ టూ మధ్య ఎక్కువ మంది కనిపిస్తున్నారండి, సిక్స్టీ ఫైవ్ కి సెవెంటీ టూ కి. సో కాబట్టి ఇక్కడ మనకు కట్ ఆఫ్ రేంజ్ యావరేజ్ చేసుకుంటే సిక్స్టీ ఎయిట్ అనేది మనకి కనిపిస్తూ ఉందన్నమాట. ఆ దీంట్లో బీసీడీలో కొంతమంది బాగా పర్ఫామ్ చేసి ఎయిటీ అబవ్ వచ్చిన వాళ్ళు కూడా కొంచెం ఎక్కువ మంది ఉన్నారండి. సో వాళ్ళందరినీ మేము ఓపెన్ లోకి కన్వర్ట్ చేసి ఎయిటీ అబవ్ వచ్చిన వాళ్ళని సెవెంటీ ఫైవ్ కంటే బిలో ఉన్న వాళ్ళని మాత్రమే మేము రిజర్వేషన్ లో క్యాలిక్యులేట్ చేసామన్నమాట. సో అప్పుడు మనకి యావరేజ్ సిక్స్టీ ఎయిట్ వస్తుంది. ఒకవేళ ఆ ఎయిటీ వచ్చిన వాళ్ళని కూడా క్యాలిక్యులేట్ చేసుకుంటే సెవెంటీ దాటిపోతుంది అనమాట ఇక్కడ యావరేజ్ అనేది. సో కాబట్టి ఎవరైతే బీసీడీ అభ్యర్థులు ఉన్నారో మీకు సెవెంటీ అనేది safe zone, sixty eight above ఉన్నా కూడా మీరు కొంత హోప్ కలిగి ఉండొచ్చు అనమాట. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో ఇంకా బీసీఈ ఈస్ట్ గోదావరి జిల్లాలో కొంత కాంపిటీషన్ చాలా తక్కువగా ఉంది. ఇప్పటి వరకు బీసీలో అందరిలో కల్లా బీసీఈలో కొంత తక్కువగా ఉంది. Because ఇక్కడ నెంబర్ చూడండి, మూడు వందల మంది మాత్రమే అభ్యర్థులు ఉన్నారనమాట. సో పోస్టులు మనకి పదిహేడు పోస్టులు మనకు కనిపిస్తున్నాయి. నాన్ లోకల్లో నాలుగు కనిపిస్తున్నాయి, లోకల్లో పదమూడు కనిపిస్తున్నాయి. సో కాబట్టి ఇక్కడ మిగతా వాళ్ళతో పోల్చుకుంటే ఇక్కడ కంపారిజన్ లో ఇక్కడ సిక్స్టీ కనుక ఉంటే మీకు స్కోర్ అనేది కనుక సిక్స్టీ కనుక ఉంటే మీరు ఇక్కడ ఎక్స్పెక్ట్ చేయొచ్చండి. సో సిక్స్టీ అబోవ్ కనుక మీరు ఎంత ఎక్కువ స్కోర్ చేసుకుంటే మీరు అంత మీ పోస్ట్కు దగ్గరగా వెళ్ళిపోయినట్లుగా మీరు భావించాల్సి ఉంటుంది అనమాట. అలాగే ఎస్సీసీ ఉన్నారు కదండి, ఎస్సీసీలో ఇక్కడ మూడు పోస్టులు రిజర్వ్ అయి ఉన్నాయి, కానీ అభ్యర్థులు ఫార్టీ ఫైవ్ బిలోనే ఉన్నారండి. సో కాబట్టి ఇక్కడ కాంపిటీషన్ కూడా one is to ten, one is to fifteen ఆ రేంజ్ లో మనకి కనిపిస్తూ ఉందన్నమాట. సో కాబట్టి ఇక్కడ మీరు కొంత సిక్స్టీ ప్లస్ కనుక స్కోర్ చేసి ఉంటే, సిక్స్టీ ప్లస్ అంటే ఇక్కడ తక్కువ పోస్టులు ఉంటే వచ్చే రిస్క్ ఏంటంటేనండి, ఓపెన్ కనుక సెవెంటీ త్రీ దగ్గర క్లోజ్ అయిపోయింది అనుకోండి, ఎవరికైనా ఒక ముగ్గురికి సెవెంటీ వన్లో వచ్చి ఇక మిగతా అందరికి ఫార్టీ వచ్చినాయి అనుకోండి, ఆ మూడు సెవెంటీ వన్ వచ్చిన ఆ ముగ్గురికి ఇచ్చేస్తారనమాట ఆ మూడు పోస్టులు. సో కాబట్టి పోస్టులు తక్కువగా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కట్ ఆఫ్ పెరిగే అవకాశం ఉంటుంది. సో మేము యావరేజ్ ఎక్స్పెక్ట్ చేసినప్పుడు సిక్స్టీ వచ్చింది అంటే ఎస్సీ అభ్యర్థులందరినీ మేము యావరేజ్ చేసినప్పుడు, కానీ రియాలిటీలో చూసుకుంటే ఈ ఎస్సీ కేటగిరీ ఎస్సీలో ఫస్ట్ గ్రూప్ ఉంటారు కదా, అక్కడ రియాలిటీ కట్ ఆఫ్ అనేది అరవై ఐదు కూడా ఉండే అవకాశం ఉంటుందన్నమాట. సో ఎవరైతే సిక్స్టీ ఫైవ్ ప్లస్ ఉన్నారో వాళ్ళు కొంత స్టేబుల్ గా ఉండొచ్చు. మీకు సిక్స్టీ ప్లస్ ఉన్నా కానీ మీకు కొంత అవకాశం ఇక్కడ కనిపిస్తుంది అనమాట. సో తక్కువ పోస్టులు ఉన్నప్పుడు ఈ రిస్క్ ఉంటుంది, ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి. ఇక్కడ చాలా మంది అనుకుంటున్నారు సో మాకు తెలిసిన వాళ్ళు డెబ్బై ఉన్నారు సార్, డెబ్బై ఐదు ఉన్నారు, మీరేంటి కట్ ఆఫ్ మరి అరవై నాలుగు చెప్తున్నారంటే, కట్ ఆఫ్ అంటే అర్థం ఏంటంటేనండి, ఒక రిజర్వేషన్ లో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఓపెన్ ఉందనుకోండి, నూట ముప్పై మూడు పోస్టులు ఉంటాయి కదా, స్టార్టింగ్ స్టార్టింగ్ తొంభై ఐదు దగ్గర స్టార్ట్ అవుతుంది అనుకోండి, తొంభై ఐదు వచ్చిన వాడు ఫస్ట్ అనుకోండి. కట్ ఆఫ్ అంటే అర్థం ఏంటి? స్టార్టింగ్ ఎక్కడ మొదలవుతుంది అనేది కాదు, ఎక్కడ ముగుస్తుంది అనేది. ఓకేనా? సో ఆ చివరి మార్కు డెబ్బై మూడు ఉండొచ్చు అనేది అంచనా అన్నమాట. నూట ముప్పై మూడు మందిని అరేంజ్ చేసుకుంటూ వస్తే సో లాస్ట్ మార్క్ ఏమవ్వచ్చు, డెబ్బై మూడు. అదే కదా కట్ ఆఫ్ అంటే అర్థము. సో కాబట్టి స్టార్టింగ్ మీకు తెలిసిన వాళ్ళు డెబ్బై ఐదులు డెబ్బై ఎనిమిదిలు ఉండొచ్చండి, కానీ నేను చివరి మార్క్ చెప్తున్నాను, కట్ ఆఫ్ మార్క్ చెప్తున్నాను. కాబట్టి ఆ పైన ఉంటే కొంత మీరు స్టేబుల్ గా ఉండండి. సో అప్పుడు మీకు కొంచెం హెల్త్ స్పాయిల్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు రిజల్ట్ వచ్చే వరకు మీరు అందరూ హెల్తీగా ఉండడం చాలా అవసరం కదా. సో అందుకోసం చెప్తున్నాను అనమాట ఇవి ఈ అనాలిసిస్ మొత్తం. తర్వాత ఎస్సీలో సెకండ్ గ్రూప్ ఉంటారు కదండి, సెకండ్ గ్రూప్ లో పన్నెండు వందల యాభై మంది అభ్యర్థులు రాశారండి ఇక్కడ, కానీ పోస్టులు మాత్రము ఇరవై ఆరు పోస్టులే ఉన్నాయి ఇక్కడ. సో కాబట్టి ఇక్కడ కూడా కొంత కాంపిటీషన్ మనకు కనిపిస్తుంది. సిక్స్టీ టూ ప్లస్ కనుక స్కోర్ చేసినట్లయితే, సిక్స్టీ ప్లస్ ఉన్నా కానీ మీకు అవకాశం ఉంది, కానీ సిక్స్టీ టూ ప్లస్ కనుక మీరు స్కోర్ చేస్తుంటే ఇక్కడ మనకి కొంత స్టేబుల్ గా ఉండొచ్చు, మీరు మీకు జాబ్ వచ్చే అవకాశం చాలా ఎక్కువగా ఇక్కడ కనిపిస్తుంది అనమాట. అలాగే ఎటు వచ్చి ఇక్కడ ఎస్సీలో థర్డ్ గ్రూప్ ఎవరైతే ఉన్నారో అన్ని జిల్లాలతో పోల్చుకుంటే ఈ జిల్లాలో చాలా ఎక్కువ కాంపిటీషన్ మీరు ఫేస్ అయిపోతున్నారు. Because ఐదు వేల మంది కంటే ఎక్కువ మంది ఇక్కడ రాశారనమాట. పోస్టులు మాత్రం ముప్పై నాలుగు పోస్టులు ఉన్నాయి. కాబట్టి మీకు average cut off sixty seven plus కంటే ఎక్కువ వస్తుందండి. మేము యావరేజ్ చేసినప్పుడు సిక్స్టీ సెవెన్ వచ్చింది, కానీ రియాలిటీలో ఇంతకంటే కూడా ఒక మార్క్ రెండు మార్కులు పెరిగే అవకాశం కూడా ఉందన్నమాట. సో కాబట్టి మీరు ఎవరైతే ఎస్సీ పీపుల్ ఉన్నారో, అది కూడా థర్డ్ గ్రూప్ వాళ్ళు ఉన్నారో, మీరు కొంచెం పర్ఫార్మెన్స్ బాగా ఉంటేనే ఇక్కడ మీరు జాబ్ని ఎక్స్పెక్ట్ చేయొచ్చు అండి. మరి తక్కువ ఉంటే సిక్స్టీ బిలో కనుక ఉంటే ఇక్కడ మీకు అవకాశం లేనట్టుగానే మీరు భావించండి. ఓకేనా? సిక్స్టీ ఫైవ్ అబోవ్ ఉంటే మీకు కొంత హోప్ పెట్టుకోవచ్చు అనమాట. అలాగే నెక్స్ట్ ఎస్టీ చూసామనుకోండి, ఎస్టీ అనేది మనకి ఇరవై ఐదు పోస్టులు ఉన్నాయండి, మూడు వేల పైగా అభ్యర్థులు ఇక్కడ రాశారండి. సరేనా? కాబట్టి ఇక్కడ మనకి కాంపిటీషన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. ఆ పర్ఫార్మెన్స్ మాత్రం కొంచెం మిగతా జిల్లాలతో పోల్చుకుంటే ఎస్టీ అభ్యర్థుల యొక్క పర్ఫార్మెన్స్ ఇక్కడ చాలా తక్కువగా కనిపిస్తుంది. ఎక్కువ మంది నలభై ఐదు మార్కులు, నలభై తొమ్మిది మార్కులు, యాభై నాలుగు మార్కులు అలా కోట్ చేస్తూ ఉన్నారు అనమాట చాలా మంది. కొంతమంది అరవై పైన కూడా కోట్ చేశారు. సో కాబట్టి ఇక్కడ మనకు యావరేజ్ కట్ ఆఫ్ మనం ఇక్కడ సిక్స్టీ ఫోర్ ఉండొచ్చు అని అనుకుంటున్నామండి. సిక్స్టీ ఫోర్ కంటే కొంచెం ఎక్కువగా వన్ మార్క్ టూ మార్క్స్ పెంచుకోవడానికి అవకాశం ఉంది ఇక్కడ. అంటే సిక్స్టీ సిక్స్ వరకు కూడా కట్ ఆఫ్ ఉండే అవకాశం ఉందన్నమాట. సో ఎవరైతే సిక్స్టీ ఫోర్ కంటే ఎక్కువ స్కోర్ చేశారో వాళ్ళు ఇక్కడ కొంత హోప్ పెట్టుకోవచ్చు అనమాట. సో కాబట్టి ఈ జిల్లాలో ఉన్న అన్ని సెక్షన్ల యొక్క అనాలిసిస్ మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనకి సంబంధ మన వాట్సాప్ గ్రూప్ లింక్స్, అలా టెలిగ్రామ్ గ్రూప్ లింక్స్ డిస్క్రిప్షన్ లో మరియు కమెంట్ సెక్షన్ లో పెడతాము. మీకు నచ్చితే అందులో జాయిన్ అవ్వండి. మీ మార్కులను ఎప్పటికప్పుడు మేము సర్వే కండక్ట్ చేస్తూ ఉంటాము, అందులో పోస్ట్ చేయండి. క్యాస్ట్ వైజ్ గా కూడా మేము ఈసారి ఏ డేట్ లో ఏ క్యాస్ట్ వాళ్ళకి ఎంత రావచ్చు అనే ఒక సర్వేని కండక్ట్ చేయబోతున్నాము. అంటే ఫర్ ఎగ్జాంపుల్ థర్టీన్త్ ఆఫ్టర్నూన్ నుంచి మనకి ఎగ్జామ్ స్టార్ట్ అయినాయి కదా, ఆ థర్టీన్త్ ఆఫ్టర్నూన్ సెషన్ లో ఎవరెవరు ఏ ఏ క్యాస్ట్ వాళ్ళు రాశారు, వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయి, ఓకేనా. మరి సిక్స్టీన్త్ సారీ సెవెంటీన్త్ ఎయిటీన్త్ ఏ ఎన్ని మార్కులు వచ్చినాయో చూసి ఒక క్యాస్ట్ని రిఫరెన్స్గా తీసుకుని వాళ్ళందరికీ అన్ని రోజుల్లో చూసుకుంటే యావరేజ్గా ఎంత వస్తాయో చూసుకుని వాళ్ళందరూ కూడా అలా ఆ విధంగా కూడా మీకు యావరేజ్ ఇస్తాము. డేట్ల వైజ్గా కూడా యావరేజ్ ట్రై చేస్తాము. సో కాబట్టి అందరు మన గ్రూప్లో జాయిన్ అయ్యి మీ ఒరిజినల్ మార్క్స్ అందులో ఇవ్వండి. దీంతో పాటు మాకు తెలిసిన ఆఫ్లైన్లో మేము కొంత డేటా తెప్పించుకుని మాకు తెలిసిన సార్స్ దగ్గర నుంచి ఆ డేటాను కూడా ఇందులో యాడ్ చేసి మీకు కంప్లీట్గా మంచి అనాలిసిస్ని, సైంటిఫిక్ అనాలిసిస్ని మీ ముందు ఉంచడానికి ట్రై చేస్తాము. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you.